అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన నిజ జీవితంలో ఒక చిన్న మీమాంస ఉంటుంది. నిజం తెలుసుకోవటం మంచిదా, తెలియకపోవడం మంచిదా అనేటువంటి ఈ మీమాంస నుంచి ఏ రకంగా మనం బయటపడాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరికీ తెలుసు, నిజం ఎప్పుడూ శాశ్వతం, అబద్ధం అనేది ఒక తాత్కాలికం. అంటే నిజం కొన్ని సందర్భాల్లో చాలా బాధను మిగులుస్తుంది, చాలా ఆవేదనని మిగులుస్తుంది, చాలా కఠినంగా కూడా ఉంటుంది. అందుకని నిజం నిప్పు లాంటిది అంటారు, ఖచ్చితంగా కాలుతుంది. అబద్ధం అనేది చాలా అందంగా ఉంటుంది, ఆనందాన్ని ఇస్తుంది, తాత్కాలికమైనటువంటి ఆ సుఖాన్ని ఇస్తుంది, లేదా తాత్కాలికంగా ఏదైనా ఒక చిన్న సమస్య నుంచి బయటపడడానికి ఉపయోగపడుతుంది. కానీ ఎప్పటికైనా ఈ అబద్ధం అనేది తాత్కాలికమైనటువంటిదే. అయితే మనకి కొన్ని సందర్భాల్లో నిజం తెలియకపోవటం వల్ల అప్పటికప్పుడు చాలా ఆనందాన్ని ఇస్తుంది, నిజంగా బయటపడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది ఆ సందర్భం నుంచి. కొన్ని సందర్భాల్లో అబద్ధం ఒక ధైర్యాన్ని కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండకపోదు. మనం కూడా కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటాం. నిజంగా ఒక రోగికి సంబంధించినటువంటి విషయాన్ని తీసుకుంటే తన యొక్క పొజిషన్ క్రిటికల్గా ఉంది అనేటువంటి విషయాన్ని మనం ఎవరం కూడా దాచలేం. అది ఓపెన్గా మనం చెప్పినప్పుడు మాత్రమే తను ఆ ఆరోగ్యపరమైనటువంటి సమస్య నుంచి బయటపడడానికి ఉపయోగపడుతుంది. కానీ అది కొంతవరకు మాత్రమే మనం దాన్ని దాచగలం, ఆ అబద్ధాన్ని. కానీ వాస్తవం చెప్పకపోతే, ఆ నిజాన్ని చెప్పకపోతే తన జీవితానికే ప్రమాదం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని కొంచెం సమయం తీసుకొని ఉన్నటువంటి నిజాన్ని చెబితే తను జాగ్రత్తగా ఉండటానికి, తన ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అవసరమైనటువంటి మెడిసిన్స్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకని అక్కడ దాయటానికి కుదరదు. కొన్ని ఉంటాయి, నిజంగా ఆ నిజం చెప్పటం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు. అలాగని ఆ నిజం చెప్పకపోవడం వల్ల వచ్చేటువంటి నష్టం కూడా ఉండదు. గతంలో ఎప్పుడో జరిగిపోయినటువంటి ఒక చేదు సంఘటనని, ఒక చేదు అనుభవాన్ని చెప్పకపోవడం కూడా కొన్ని సందర్భాల్లో అది మంచిగానే ఉంటుంది. కారణం ఏంటంటే ప్రశాంతతని పాడు చేసేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనిషి ఎప్పుడు కూడా నిజాన్ని అంగీకరించాల్సిందే, యాక్సెప్ట్ చేయాల్సిందే, నిజంలో బ్రతకడానికి ప్రయత్నం చేయాల్సిందే. నిజం తెలియటం వల్ల మనం చాలా జాగ్రత్తగా ఉంటాం.
ఆ నిజం వల్ల వచ్చేటటువంటి ఆ ఇబ్బందులు, తెలుసుకోకపోవడం వల్ల వచ్చేటటువంటి నష్టాలు, కష్టాలు ఏదైతే ఉంటాయో వాటి నుంచి బయటపడడానికి నిజం తెలిసినప్పుడు మాత్రం మనం బయటపడగలం. నిజంగా ఏదైనా ఒక బావి ఉందనుకోండి, దాని లోతు ఎంతో తెలిస్తే అందులో దిగాలో దిగకూడదో మనకు ఒక అంచనాకు వస్తాం. లోతు తెలుసుకోకుండా కనుక దిగిపోతే, ఆ నిజాన్ని మనం తెలుసుకోకుండా కనుక దిగిపోతే మరి జీవితానికే ప్రమాదం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నిజాన్ని మనం కొంచెం కఠినంగా ఉన్నా యాక్సెప్ట్ చేయడానికి మనం సిద్ధపడి ఉండాల్సిందే. అబద్ధం అనేది ఎలా ఉంటుందంటే ఒక కలలా ఉంటుంది. నిజం ఎప్పుడైతే తెలిసిందో లేదా నిజం ఎప్పుడైతే దాన్ని తాకిందో ఆ కల చెదిరిపోద్ది. అప్పుడు చాలా విపరీతమైనటువంటి బాధ మనకు మిగులుతుంది. అందుకని నిజం ఎప్పుడూ తాత్కాలికంగా ఇబ్బంది పెట్టినా, బాధ పెట్టినా లాంగ్ రన్లో దానివల్ల చాలా ప్రయోజనాలు అనేవి ఉంటాయి. ఆ నిజం మనకు తెలిసినప్పుడు మన నిర్ణయాల్లో, మన మానవ సంబంధాల కొనసాగింపులో, లేదా మనం ఏదైనా ఒక పరిస్థితిని అర్థం చేసుకునేటువంటి క్రమంలో, ఒక మనిషిని అర్థం చేసుకునేటువంటి క్రమంలో అది చాలా ఉపయోగపడుతుంది ఆ నిజం. మనం కూడా మానసికంగా సిద్ధపడతాం, ఇది వాస్తవం, దీన్ని మనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సిందే, వచ్చేటటువంటి పర్యవసానాలను మనం ఖచ్చితంగా అంగీకరించాల్సిందే. న్యాయం విషయంలో, ధర్మం విషయంలో ఖచ్చితంగా నిజానికి కట్టుబడి ఉండాల్సిందే. కానీ మానవ సంబంధాలు విషయంలో కానీ, లేదైనా ఏదైనా ప్రాణం నిలిపేటటువంటి క్రమంలో కానీ కొన్ని సందర్భాల్లో అబద్ధం చెప్పచ్చు, లేదా శాశ్వతంగా ఒక బంధాన్ని నిలబెట్టచ్చు ఈ అబద్ధం వల్ల అని అనుకున్నప్పుడు కూడా ఆ అబద్ధాన్ని కొనసాగించవచ్చు. ఎవరికి నష్టం కలిగినటువంటి పరిస్థితుల్లో ప్రయోజనం మాత్రమే ఉండి ప్రశాంతత నెలకొల్తుందని కనుక మనం భావించినప్పుడు, లేదా ఒక నిజం చెప్పడం వల్ల చాలా గందరగోళ పరిస్థితి, ఒక అల్లర్లు అయిపోయి ఎవరికి దానివల్ల నష్టమే కానీ ప్రయోజనం ఉండదని అనుకున్నప్పుడు మన అబద్ధాన్ని మనం పోషించినా కూడా తప్పేమి ఉండకపోవచ్చు. కానీ మొత్తంగా మనం చూస్తే నిజానికే మనిషి ఇప్పుడు కట్టుబడి ఉండాలి, నిజాన్ని ఎప్పుడు అంగీకరించేటటువంటి ప్రయత్నమే చేయాలి. అది ఎంత కఠినమైందైనా సరే ఎవరైతే నిజాన్ని విశ్వసిస్తారో, నిజాన్ని నమ్ముతారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ యొక్క జీవితాన్ని మలుచుకునేటువంటి క్రమంలో, మానవ సంబంధాలు నిలుపుకునేటువంటి క్రమంలో ఒక అవకాశం అనేది ఉంటుంది. కానీ ప్రస్తుత సమాజంలో మనిషి ఎప్పుడు కూడా చాలా సులువుగా అబద్ధాలు ఆడేయటం నేర్చుకున్నాడు, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా. నిజంగా ఇది అబద్ధం, పెద్ద విషయమే ఉంది, దీనివల్ల ఏమి నష్టం జరగదని మనం అనిపించి మాట్లాడేసినా కూడా ఎదుటి వ్యక్తి తీసుకునేటువంటి విధానాన్ని కూడా మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈరోజు జరుగుతున్నవన్నీ కూడా తెలివిగా మాట్లాడతాను నేర్చుకున్నారు. నేను నిజం దాచేని తప్పించి అబద్ధం ఆడలేదు అనేటువంటి మాటలు. దీనివల్ల ఇప్పుడు ఈరోజు జరుగుతున్నటువంటి చాలా విపరీతమైనటువంటి క్రైమ్స్ విషయంలో ఈ మోసాలు చేస్తున్నారు అనేటువంటి విషయంలో కూడా ఇదే ప్రధానమైనటువంటి సమస్య. నిజాన్ని నిర్భయంగా చెప్పకపోవటం, లేదా నిజాన్ని ఇంటెన్షనల్గా దాచేయటం, అబద్ధాలతో జీవనాన్ని గడిపేయచ్చు అనేటువంటి ఆలోచన ధోరణితో చేసినప్పుడు, ఆ నిజం తెలిసినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి స్పందించేటటువంటి తీరు అది మానవ సంబంధాలు దెబ్బతీయడానికి దారితీయచ్చు, లేదా కొన్ని సందర్భాల్లో హత్యల దాకా కూడా వెళ్ళేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని నిజాన్ని చెప్పండి, నిర్భయంగానే చెప్పండి, నిజాన్ని అంగీకరించండి. అబద్ధంలో బ్రతికేయాలనేటువంటి ఆలోచన ఉండొద్దు. కలలో ఎంతో కాలం బ్రతకలేం, నిజ జీవితంలో బ్రతకాల్సిందే. నిజ జీవితంలో నిజం తెలిసిపోయినప్పుడు ఏ అబద్ధం కూడా అక్కడ నిలబడదు. విపరీతమైనటువంటి బాధ మిగులుస్తుంది, అశాంతిని మిగులుస్తుంది. కొన్ని సందర్భాల్లో మరి క్రైమ్కి కూడా దారి తీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నిజంతోనే మన జీవనాన్ని సాగిద్దాం, నిజాన్ని ధైర్యంగా అంగీకరిద్దాం, నిజాన్ని ధైర్యంగా చెప్దాం. చెప్పినప్పుడు మాత్రమే మనం జీవన విధానంలో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు కొనసాగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే నిజం తెలిసిపోయిందో మనం ఏ రకంగా మారాలో, ఏ రకంగా మార్చుకోవాలో, ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో, ఏ బంధాన్ని కొనసాగించాలో, ఏ బంధాన్ని కొనసాగించకూడదో, వీటన్నిటినీ మనకు తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా విషయాలు మనకు తెలిసినా తెలియనట్టుగా నటిస్తూ ముందుకెళ్ళిపోయేది కూడా చూస్తూ ఉంటాం. కారణం ధైర్యం సరిపోదు, భయం. ఆ నిజాన్ని యాక్సెప్ట్ చేస్తే నిజంగా ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మన ఆర్థిక పరిస్థితి వాస్తవాన్ని మనం అంగీకరించాం. ఏదో రకంగా బయటపడిపోదాంలే, తాత్కాలికంగా గడిచిపోతుందిలే అని అనుకుంటాం, ఏదో రొటేషన్ నడిచి నడిచిపోతుందని అనుకుంటాం. కానీ ఆ నిజాన్ని మనం ఎవరైతే యాక్సెప్ట్ చేసుకోగలుగుతారో, తన నిజమైనటువంటి ఆర్థిక పరిస్థితి తెలుసుకోగలుగుతారో, ఏం తగ్గించుకోవాలో, ఏ ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలో తెలుసుకోగలుగుతారో వాళ్ళు ఇబ్బంది ఉండదు భవిష్యత్తులో కూడా. కానీ దీన్ని అబద్ధంలోనే బ్రతికేస్తూ నిజాన్ని యాక్సెప్ట్ చేయకుండా కనుక ముందుకు అలాగే వెలదీసేస్తే చివరికి ఎంతో కొంత చాలా భారీ నష్టం జరిగిపోయే పరిస్థితి ఉంటుంది. చాలా ఇబ్బందులు మనంతట మనమే అబద్ధాన్ని నమ్మి నిజాన్ని యాక్సెప్ట్ చేయక తెచ్చుకునేటువంటివి కూడా ఉంటాయి. కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా మనం ఎలా ప్రవర్తించాలి, ఏం మాట్లాడాలి అన్నది చూడండి. ప్రతి చిన్న విషయానికి అబద్ధాలు ఆడేటువంటిది అలవాటుని మనం మానుకోవాలి. నిజంగా అబద్ధం ఆడేటువంటి వాళ్ళకి చాలా జ్ఞాపక శక్తి ఉండాలి. ఎందుకంటే మానవ సంబంధాల విషయంలో ఈ అబద్ధాలు గడికి ఒక మాట మాట్లాడేస్తూ ఉంటే ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది నిజం ఏదో రోజు. నమ్మకం పోతుంది, నమ్మకం పోతే ఆ బంధం నిలబడేటువంటి పరిస్థితి ఉండదు. నిజంగా నిజాలే మాట్లాడేటువంటి వ్యక్తికి, నిజానికే కట్టుబడి ధర్మానికే కట్టుబడి ఉండే వ్యక్తికి జ్ఞాపక శక్తి ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఒకటే ఉంటుంది నిజం, ఎప్పుడూ దాన్నే మాట్లాడతాం, దాన్నే ప్రకటిస్తాం. కాబట్టి మానవ సంబంధాలు వచ్చేటటువంటి ఇబ్బంది అయితే మాత్రం ఏముండదు. కాబట్టి నిజాన్ని యాక్సెప్ట్ చేయండి, నిజానికి కట్టుబడి ఉండండి. నిజమే శాశ్వతం, అబద్ధం అనేది తాత్కాలికమైంది. తాత్కాలిక ఆనందాన్ని ఇచ్చేవి ఏదైనా సరే భవిష్యత్తులో చాలా బాధను మిగులుస్తాయి, కష్టాలను కొని తీసుకొస్తాయి, జీవితాన్ని నాశనం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నిజాన్ని మనం తెలుసుకుందాం, యాక్సెప్ట్ చేద్దాం, నిజంలోనే బ్రతుకుదాం, అబద్ధాన్ని తాత్కాలికంగా భావించి విడిచిపెడదామని మీ అందరు కూడా తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.